శరీరానికి అవసరమైనవి మర్చిపోకండి. శరీర సంబంధులైన మనుష్యులు, శరీర సంబంధులైన మనుష్యులు, శరీర సంబంధమైనవే కావాలి. ఎందుకంటే ఈ దిక్కుమాలిన శరీరం చచ్చాక మట్టిలో పాతిస్తే పురుగులు పట్టిపోద్ది. మీ శరీరాన్ని ఒకసారి చూసుకొని ఒకటి ఆలోచించండి, ఇది చచ్చాక పాతి పెట్టబడి మట్టిలో కుళ్ళిపోద్ది. కుళ్ళిపోయి మట్టి అవ్వదు, ముందు పురుగులు పడుతుంది. విల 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 ఆడుతుంటాయి, పురుగులు పట్టే శరీరం. నిజంగా దానికి ఎంత సేవ చేస్తామండి పుట్టినప్పటి నుంచి, ఊహ తెలిసినప్పటి నుంచి మన శరీరాలకి ఎంత సేవ.